ఇండిగో సంక్షోభం కొలికి వస్తుంది. 5-6 రోజులుగా వందలాది విమానాలను రద్దు చేసిన సంస్థ మెల్లిగా గాడిన పడుతుంది. ఇక దేశవ్యాప్తంగా ఇండిగో విమానాల రద్దు సంక్షోభంతో వేలాది మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎయిర్పోర్ట్లో పడిగాపులు కాస్తున్నారు. ఈ క్రమంలో ప్రయాణికుల టికెట్ల సొమ్ము రిఫండ్లపై ఇండిగో కీలక ప్రకటన చేసింది. ప్రయాణికులకు సాధ్యమైనంత త్వరగా ఈ చెల్లింపులు జరిగేలా ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా తెలిపింది. ఇక ప్రతిరోజు 2300 ఫ్లైట్లను నడిపే ఇండిగో నిన్న 1650 ఫ్లైట్లను నడిపింది. 650 విమానాలను రద్దు చేసింది. ఈ నెల 10 కల్లా పూర్తి స్థాయిలో సర్వీసులను అందుబాటులోకి తెస్తామని కూడా తెలిపింది. పరిస్థితులు మెరుగుపడుతున్నాయి, త్వరలోనే సాధారణ పరిస్థితులు నెలకొంటాయని కూడా చెప్పుకొచ్చింది. ఇక దశల వారీగా పరిస్థితులను చక్కదిద్దుకుంటూ తాము తిరిగి సాధారణ స్థితికి చేరుకుంటున్నామని ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ కూడా తెలిపారు. రైట్, ఇక ప్యాసింజర్లకు ఇప్పటి వరకు 610 కోట్ల రిఫండ్ను ఇండిగో చెల్లించినట్టు కూడా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ వెల్లడించింది. అలాగే 3000 లగేజ్ బ్యాగులను ప్రయాణికులకు తిరిగి అందజేసినట్లు కూడా తెలిపింది. రద్దయిన ఆలస్యమైన విమానాలకు సంబంధించి శనివారం వరకు 610 కోట్ల రిఫండ్ను ప్యాసింజర్లకు ఇండిగో చెల్లించింది. 3000 లగేజ్ బ్యాగులను తిరిగి అప్పగించింది. ఇక రీషెడ్యూలింగ్ ఫ్లైట్లకు సంబంధించి ఎలాంటి ఫీజు వసూలు చేయడం లేదు. రిఫండ్ రీబుకింగ్ కోసం ప్రత్యేక సెల్స్ ఏర్పాటు చేసింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, చూడొచ్చు, ఇండిగో సంస్థ రద్దు చేసిన ఫ్లైట్లు ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి ఒక కొలిక్కి వచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఏంటి డీటెయిల్స్?
మొత్తానికి సంక్షోభం సృష్టించిన ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థ మాత్రం ఇప్పుడిప్పుడే కుదుట పడుతుంది. ఎందుకంటే ఇప్పటికే టికెట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వారందరికీ కూడా రీఫండ్ కూడా మనీ తిరిగి ఇచ్చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే దాదాపు 610 కోట్ల రూపాయల మనీని కూడా ఎవరికి వారి టికెట్లు బుక్ చేసుకున్నారో వారి అకౌంట్లకు నేరుగా ఆ యొక్క పంపిణీ చేశారు. దాంతో కాకుండా ఇంకా లగేజ్లకు సంబంధించిన విషయంలో కూడా చాలా మొత్తం కూడా క్లియర్ చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మరోవైపు ఇప్పటికే సంక్షోభం సృష్టించిన యొక్క ఇండిగోకు సంబంధించిన ఫ్లైట్స్ ఇప్పుడిప్పుడే కుదుట పడుతుంది. ఎందుకంటే ఈ యొక్క ఫ్లైట్స్ కు సంబంధించి అన్ని కూడా అందుబాటులో చేయడానికి కూడా ఇండిగో సంస్థ పూర్తిగా దీనికి సంబంధించి కూడా సమస్య క్లియర్ చేస్తుంది. మరోవైపు చూస్తే మాత్రము రీషెడ్యూలింగ్ సంబంధించి కావచ్చు, ఫ్లైట్ ఎవరైతే క్యాన్సిల్ అయ్యో వారికి రీషెడ్యూలింగ్ మాత్రము ఏర్పాటు చేయడం లేదు. కేవలం ఇప్పుడు ఫ్రెష్ గా ఈ యొక్క ఫ్లైట్ కి సంబంధించి టికెట్ బుక్ చేసుకోవాలనేది మాత్రం ప్రధానంగా ఇండిగోకు సంబంధించిన సిబ్బంది కూడా చెప్తున్నారు. మొత్తానికి ఓవరాల్ చూస్తే ఒక్కొక్క ఫ్లైట్ కి సంబంధించిన విషయంలో పూర్తిగా కుదుట కూడా పడుతుంది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల సంఖ్యలో ఫ్లైట్స్ కూడా క్యాన్సిల్ అయ్యాయి కాబట్టి ఈసారి నుంచి మాత్రం అలా కాకుండా చాలా జాగ్రత్తగా ఏదైతే ఫ్లైట్ ఉంటుందో దానికి మాత్రమే టికెట్ బుక్ ఆన్లైన్ లో పెడుతున్నారు. మిగతా ఏదైతే ఫ్లైట్ క్యాన్సిల్ అయిందో వాటికి సంబంధించి ఎక్కడా కూడా ఒక ఆన్లైన్ లో టికెట్ సంబంధించి కూడా పెట్టడం లేదు. దీన్ని బట్టి చూస్తుంటే ఒక్కొక్క ఫ్లైట్ కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ప్రధానంగా ఇప్పటికే కేంద్రం కూడా సీరియస్ అయిన విషయం కూడా చూస్తున్నాము. ఎందుకంటే దేశవ్యాప్తంగా దీనికి సంబంధించి చాలా మంది ప్రయాణికులు కష్టాలు పడ్డారు కాబట్టి అలాంటి యొక్క ఘటన మరోసారి పునరావృతం కాకుండా చూసుకునేందుకు కూడా ఇండిగోకు సంబంధించిన సిబ్బంది కూడా పూర్తిగా చాలా అలర్ట్ గా ఉన్న పరిస్థితి చూస్తున్నాము. అయితే మొత్తానికి మరి ఒక 2-3 రోజుల్లో చూస్తే మాత్రం ఇండిగో సంబంధించిన ఫ్లైట్స్ యథావిధిగా తిరిగే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right Pawan, thank you.